ఇవాళ ఆంధ్ర వాళ్ళన్నా అక్కడక్కడ కొన్ని భూములు ఆక్రమించుకొని రెగ్యులైజ్ చేసుకుంటే త్రిబుల్ వన్ జీవోని ఎత్తేసి హైదరాబాద్ విస్తరించాలి, రైతులకు లాభం రావాలనేటువంటి ఒక పేరిట ఇవాళ రైతుల కళ్ళలో మట్టి కొట్టి రియల్ ఎస్టేట్ మాఫియాకి, తన అనుచర గణానికి, తన నాయకులకు బినామీ పేరిట వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి భూముల్ని విలువ పెంచుకునేటువంటి నీచపు ప్రయత్నమే ఈ త్రిబుల్ వన్ జీవో ఎత్తివేత. హైదరాబాద్ నగరానికి వరదలు వచ్చి పదిహేను వేల మంది పైచిలకు చనిపోతే ఆనాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు దీన్ని స్టడీ చేసి ఈ వరదల నివారణ జరగాలంటే జలాశయాల నిర్మాణం జరగాలని చెప్పి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రెండు జంట జలాశయాల నిర్మాణం చేసింది. దానితోటి హైదరాబాద్ నగరానికి నాలుగు ప్రయోజనాలు చేకూరినాయి. వరద నివారణ జరిగింది, రెండు జంట నగరాల వాసులకు తాగునీరు అందింది, మూడు పర్యావరణ పరిరక్షణ జరిగింది. ఇంత గొప్ప ఆశయంతో ఆనాడు నిజాం సర్కార్ ఈ జలాశయాలు నిర్మిస్తే ఇవాళ వారు అంటున్నారు హైదరాబాద్ కృష్ణా నీళ్ళు వస్తున్నాయి, గోదావరి పైపు నీళ్ళు వస్తున్నాయి, అవసరమైతే ఈ పైపులలో నీళ్ళు తెచ్చుకొచ్చి జలాశయాల్లో పోతా అని చెప్పి అంటున్నాడు. అది ఇది కట్టిన ఉద్దేశం నాలుగు కట్టిన ఉద్దేశం కేవలం తాగునీటి కోసం కట్టినే కాదు, వరదల నివారణ కోసం కట్టిన విషయం మర్చిపోతున్నారు.